ఈరోజు kakathiya two దివ్యాంగుల సమైక్య తొమ్మిదవ వార్షికోత్సవ సమావేశంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నవతెలంగాణ దివ్యాంగుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ఎండి అజీం గారు, మరి వరంగల్ జిల్లాలో దివ్యాంగులకు గ్రూపులుగా చేసి వాళ్ళ ఆర్థిక అభివృద్ధికి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి ముగ్గురు సమైక్య ఆర్పీలను ఈరోజు రాష్ట్ర అధ్యక్షులు ఎండి అజీం గారు ఘనంగా సన్మానించడం జరిగింది. ఈరోజు మన kakathiya two సమైక్య తొమ్మిదవ వార్షికోత్సవ సమావేశంలో మరి వరంగల్ ట్రై సిటీకి చెందినటువంటి ముగ్గురు వికలాంగుల ఆర్పీలను ఈరోజు మన నవ తెలంగాణ దివ్యాంగుల ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ఎండి అజీం గారు మరి ఆర్పీలు దివ్యాంగులకు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి వారిని ఈరోజు దివ్యాంగుల దినోత్సవ సందర్భంగా ఘనంగా సన్మానించుకోవడం జరిగింది.